దాని యందు ఆ నిర్మాణానికి అవసరం జ్ఞానంగా కూడా ఉన్నాడు కనుక మనుహు అని మాట చెప్పారు. ఈ మను పని ఎలా విశ్వాన్ని నిర్మించాడు, మలచాడు అంటే తర్వాత మాట త్వష్ట. ఇది కూడా ఒక దేవతా విశేషం, త్వష్ట. కొంతమంది అంటారు అబ్బో ఇందుకు దేవుళ్ళు ఎక్కువ, నేను ఓ పది మంది దేవుళ్ళ పేర్లు చెప్పండి సంతోషిస్తా. మనకేం తెలుసు దేవుళ్ళ గురించి? ఒక దేవుడు అవతారాలే పది, మనతో ఒక దేవుడే అయినా ఎన్ని మంది పేర్లు చెప్పగలవు నువ్వు? వసువులు, రుద్రులు, ఆదిత్యులు, అలాగే ప్రజాపతులు, సాధ్యులు, సిద్ధులు, గంధర్వులు, చారణులు. ఎంత అద్భుతమైన జ్ఞానం అండి. అందులో త్వష్ట, ఈయన ప్రజాపతుల్లో ఒకటిగా కూడా చెప్తారు ఇక్కడిని, త్వష్టృ ప్రజాపతి. అయితే ప్రజాపతులు దేవుడే, కానీ నారాయణుడి పేరే అది త్వష్ట అనేటువంటిది. ఇక్కడ తెలుసుకోవాల్సిన దేవతలకు కూడా భగవంతుడి పేరే ఇవ్వబడింది. ఎందుకంటే భగవత్ శక్తితోనే వాళ్ళు పనిచేస్తున్నారు కనుక వాళ్ళకి ఆ పేరు ఇవ్వబడింది. ఒక ఆయన వాళ్ళ ప్రైమ్ మినిస్టరు, ఆయన వస్తే ప్రైమ్ మినిస్టర్ వచ్చాడంటే వాడికో పేరు ఉంటుంది. పదేళ్ళ క్రితం మరెవడో వచ్చాడు, వాడిని మీరు ప్రైమ్ మినిస్టర్ అన్నారు, వాడు మారాడు కానీ ప్రైమ్ మినిస్టర్షిప్ ఉందే అది వాళ్ళు ప్రధానం. అలాగే ఆ దే పరమాత్మ యొక్క శక్తి ఉండడం వల్ల వాడికి పేరు వచ్చింది కనుక త్వష్ట ఇవన్నీ అలాంటివి అంటే ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ లాంటివి. అందులో అపాయింట్ అయినటువంటి వాళ్ళు మారేరే, వాళ్ళ పేర్లు వేరే ఉంటాయి, మనకు అనవసరం. అలాగే త్వష్ట ఇవన్నీ కూడా భగవంతుని పేర్లే, ఆ దేవతా విశేషంగా ఉంది. అందుకే మనం నమస్కరించినప్పుడు విష్ణువునే నమస్కరిస్తున్నాం. కానీ మనుహు అన్నప్పుడు ఇప్పుడు తెలిసింది కదా, మనుహు శబ్దానికి మరొక అర్థం కూడా తెలుసుకోవాలి. మనుహు అంటే మంత్రము, మూల మనుహు అని కనబడుతుంది మంత్రశాస్త్రంలో కూడా. మనుహు అంటే మంత్రం అని అర్థం. ఇక్కడ మననం చేయవలసినది మంత్రమవుతున్నది. కానీ మంత్రరూపుడు, ఇది వేదపరంగా కూడాను మంత్రం, వేదవాక్యములకు మంత్రం అని పేరు. మనం వ్యవహారం కోసం వేదవాక్యం అంటాం కానీ వేదవాక్యం అనకూడదు, వేదవాక్యములకు మంత్రం అని పేరు. మంత్రానికి వాక్యానికి తేడా ఏమిటో మనం అనేక మార్లు చెప్తాం. స్వాభావికంగా శక్తి కలిగిన శబ్దానికి మంత్రం అని పేరు. ఇది అక్కడ దాని ఉచ్చారణతోనే దానికి శక్తి ఉంటుంది, అందుకే దానికి మంత్రం అని పేరు. అంతేగాని మామూలుగా ఆడేవి మాటలు, మంత్రాలు కావు. ఎందుకంటే అవతల వాళ్ళకి అర్థమయ్యేటప్పటికే తల ప్రాణం తోక్కొస్తుంది ఇవి. కానీ అలా కాదు, మంత్రములకి సహజంగా శక్తి ఉంటుందండి ఇక్కడ. అందుకే మంత్రరూపుడు అని అర్థం కూడా మను శబ్దానికి చెప్పాం. ఇప్పుడు త్వష్ట వచ్చింది. త్వష్ట అంటే తనూకరణత్వాత్ త్వష్ట, త్వష్ట రూపాణం అధిపతి అన్నాడు. రూపములకు అధిపతిగా ఉన్నటువంటి భగవత్ చైతన్యమునకు పేరు త్వష్ట. త్వష్ట అంటే మలచువాడు, తనూకరణము. తనూకరణం అంటే మలచుట, చెక్కుట అని అర్థం. అది చేసేవాడిని త్వష్ట అంటారు. అంటే రూపములు మలచువాడు అని అర్థం. ఇక్కడ ఒక శిల్పం మనం చెక్కాం, ఆ శిల్పం చెక్కితేనే కదా తయారవుతుంది, మలచితే తయారవుతుంది, పోత పోస్తే తయారవుతుంది. ఒక ధాతువును ధాతువుగా ఉంచేస్తే ముద్ద, దాన్ని రూపముగా మనం మలచుతాం. అది లోహాన్ని చెక్కచ్చు, చెక్కని చెక్కచ్చు, రాతిని చెక్కచ్చు, ఇలా ఒక రూపాన్ని ఇస్తాం. కనుక రూపములు మలచువాడు అని అర్థం ఇక్కడ. అందుకే త్వష్ట అనేది ఒక వండర్గితనం యొక్క పేరు. సృష్టిలో అది మనం చూస్తుంటాం, అన్ని వృత్తులు భగవంతుడే అని నమస్కరించుకునే సరిపోతుంది ఇక్కడ. ఇంకా గొప్ప భావం ఏంటంటే సృష్టిలో ప్రతిదానికి ఒక నిర్దిష్ట రూపం ఉంది.
దాని గురించి ప్రస్తావన చేస్తే రూపమే మనస్సులో మెదులుతుంది. చెట్టు అంటే దానికి ఒక లక్షణం ఉంది, కింద మూలం ఉంటుంది, పైన కాండం ఉంటుంది, కొమ్మలు ఉంటాయని ఒక లక్షణం ఉంది. అలాగే మామిడి పండు, జామ పండు అంటే దాని రూపం దానికి ఉంది. అలాగే శరీరము, శరీరం అంటే దానికో రూపం ఉంది. ఇది ఎవరిని మలచాడు చెప్పండి? ఒక్కసారి ఆలోచించాలి. ఇన్ని రూపములు జగత్తులో ఉన్నాయే, ఎవడు మలచాడు? మనం మలచుకున్నామా? ఒక విధంగా మన కర్మల కొద్దీ వచ్చింది కనుక మనం మలచుకున్నట్టే, కానీ అది కూడా మన కర్మల కొద్దీ ఒకానొక భగవచ్చక్తి ప్రకృతిలో అంతం లేనమే మలచుతోంది రూపములన్నింటినీ కూడా. అది చెయ్యి అంటే ఎలా ఉండాలో అలా ఉంటుంది, కన్నంటే అలాగే ఉంటుంది. ఈ నిర్దిష్ట రూపములు ఎవరు మలచారు? ఈ ప్రశ్న వేసుకుంటే సమాధానం లేని ప్రశ్నకు పరమాత్మే సమాధానం. కనుక ఈ రూపములన్నీ మలచినవాడు కనుక విశ్వకర్మగా విశ్వాన్ని నిర్మించాడు, ఆ నిర్మాణం కావలసిన జ్ఞానముగా ఉన్నాడు, తర్వాత ఆయా రూపములన్నీ మలచాడు. అందుకే రూపాణం అధిపతి అని మాట శాస్త్రం చెప్తున్నటువంటి మాట. అందుకే త్వష్టా రూపాన్ని పిగంసత్ అని అథర్వేదంలో మంత్రం ఉంది. అంటే వివిధములైన రూపములు మలచువాడు, త్వష్టా రూపాన్ని హి ప్రభువు అని ఋగ్వేదంలో మంత్రం. కనుక రూపములకి ఎవడు నియామకుడు ప్రభువో అతడు త్వష్ట అని చెప్పబడుతున్నాడు. ఇలాంటి భావనలు చేస్తే సరి అయిన రూపాలు కూడా ఇచ్చేవాడు. అందుకే అన్ని రూపములు రూపించేవాడెవడో వాడు, ఆయనకు రూపం లేదు కానీ జగత్తుకు రూపం ఇవ్వగలడు. అది త్వష్టానామానికి అర్థం. ఈ విధంగా విశ్వకర్మ మనుస్త్వష్ట స్థవిష్ట తర్వాతి మాట.